హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటంటే నా పనంతా అయిన తర్వాత అనమాట. అసలు ముందు ఎలా ఉందో చూద్దాం పదండి. ఇంకా ఈరోజు ఏమైందంటే మార్నింగ్ లేట్గా లేసాను అనమాట.
ఒకరోజు ఎర్లీ మార్నింగ్ లేట్గా లేస్తే పని అంతా అక్కడక్కడ ఉండిపోయింది అనమాట. ఇవి ఇంకా రాత్రి తీసుకొచ్చిన వెజిటేబుల్స్ ఇవన్నీ సర్దాలి. మొత్తం కొంచెం పండుమిర్చి అయితే తీసుకొచ్చాను అనమాట, పచ్చడి పెడదామని చెప్పి. ఇంకా ఆకుకూరలు అవన్నీ క్లీన్ చేయాలి, సర్దుకోవాలి, ఫుల్ పని అయితే ఉంది. ఇంకా కిచెన్ అయితే ఒక లోకంగా ఉందన్నమాట. ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి, గిన్నెలు అన్నీ ఎక్కడ ఎక్కడ ఉండిపోయినాయి.
సో ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టేసి పంపించేసిన తర్వాత నేనైతే ఇంకా పని అంతా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇలాగే కూర్చున్నామంటే అస్సలు పని అవ్వదు, ఇంకా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి మా వాళ్ళ స్కూల్ షూ అనమాట, నన్నే చూస్తున్నాయి అనమాట ఎప్పుడు ఉతుకుతానా అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ ఆల్రెడీ పెట్టేశాను అనమాట, బట్టలు అవుతున్నాయి. నెక్స్ట్ ఫస్ట్ అయితే షూ వాష్ చేసేస్తాను, ఎందుకంటే మాకు ఎండ కొంచెం సేపే ఉంటుంది అనమాట, తర్వాత ఎండ పోతుంది. షూ మురికి ఈజీగా పోయి చక్కగా బాగా తెల్లగా రావాలంటే ఇది ఒక మంచి టిప్ అనమాట. ముందే తడిపేసుకుని సర్ఫ్ వాటర్లో కాకుండా సర్ఫ్ని దాని మీద షూ మీద ఇలా స్ప్రింకిల్ చేసి పెట్టేసామంటే అది గరుకుగా ఉంటుంది కదా, అప్పుడు బ్రష్ పెట్టి రుద్దినప్పుడు ఏమవుతుందంటే ఆ గరుకు కూడా మురికి అంతా రుద్దుకుపోవడానికి కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట. సో సర్ఫ్ వాటర్ కాకుండా సర్ఫ్ని అలాగే వేసేసి మనం బ్రష్ చేస్తే కనుక చక్కగా తెల్లగా వచ్చేస్తాయి అనమాట. సో ఇక్కడ నేనైతే షూని క్లీన్ చేసేసాను. ఇంకా క్లీన్ చేసేసి ఎండలో అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఎండలో ఆరబెట్టేస్తే త్వరగా డ్రై అయిపోతుంది. సో ఒక పని అయితే అయిందనమాట. ఇంకా వీటిని ఆరబెట్టేసుకొని ఇంకా వెజిటబుల్స్ సర్దడానికి అయితే కూర్చున్నాను అనమాట. కూరగాయలు నేనైతే వేరు వేరు డబ్బాలు ఏమి తీసుకోను సపరేట్గా సర్దుకోవడానికి. నార్మల్గా ఏ వెజిటబుల్ బాస్కెట్లో ఒక పేపర్ ఒకటి వేసేసుకుని నార్మల్ పాలిథిన్ కవర్స్లోనే పెట్టుకుంటాను అనమాట నేను. కూరగాయలు పాడవకుండా ఉండాలంటే నేనైతే ఇలాగే సర్దుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే బీట్రూట్ పెట్టేసుకున్నాను, నెక్స్ట్ క్యారెట్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే నేను క్యారెట్లు క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇవి క్యారెట్లు ఏంటంటే మనము ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే పైన గ్రీన్ కలర్లో ముచ్చుకలా ఉంటాయి కదా, అవి కట్ చేసేసుకుని పెట్టుకుంటే కనుక మనకి అవి ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పుడైనా చూస్తూ ఉంటారు కదా, జ్యూస్ షాప్స్లో వాళ్ళు క్యారెట్స్ సర్ది పెడతారు, ముందు అంతా కట్ చేసి పెడతారనమాట. అట్లా పెడితే క్యారెట్ అసలు పాడవదు, ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటుంది అనమాట. తర్వాత అన్ని కూరగాయలని వేటికాటికి సపరేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆకుకూరలు వచ్చేసి ఇప్పుడైతే వలుస్తూ కూర్చుంటే నాకు పని ఉంది చాలా కదా, అవ్వదు. సో మధ్యాహ్నం టైం దొరికినప్పుడు చేసుకుంటాను. సో ఏం చేసా అంటే న్యూస్ పేపర్లో చుట్టేసి పెట్టుకున్నాను అనమాట. మధ్యాహ్నం టైం ఉన్నప్పుడు వలి చేసుకుని బాక్స్లో పెట్టుకుంటాను. ఇంకా ఇంకా రిమైనింగ్ వెజిటబుల్స్ ఈ చామగడ్డ, పండు మిరపకాయలు అన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ సపరేట్ సపరేట్ కవర్లో వేసి అయితే పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి తొడుమలు తీసుకుని కవర్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇదైతే మా అమ్మమ్మ చెప్పిందనమాట. సో నేను ఎప్పటి నుంచో అదే ఫాలో అవుతాను. కరివేపాకు ఒలిచేసి అడుగున ఒక పేపర్ పెట్టుకుని దాని మీద అయితే పెట్టుకుని బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. అప్పుడైతే కింద ఆకులు పాడైపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వన్ బై వన్ ఇంకా అన్ని కూరగాయలు ఇక కవర్లో వేసేసుకుని వెజిటేబుల్ బా బాస్కెట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. చక్కగా కూరగాయలు దొరికితే కనుక ఏ రోజు ఆ రోజు తెచ్చుకుంటే ఎంత హాయిగా ఉంటుందో. ఇవన్నీ తెచ్చుకోవడము, వారానికి సరిపడా స్టోర్ చేసుకోవడం ఎంత పెద్ద పని కదా. కానీ మనకి ఇలా చేసుకోవడం తప్పదు, ఎందుకంటే పొద్దు పొద్దున్నే క్యారేజ్లు పెట్టాలి. కూరగాయలు అసలు ఇక్కడ దొరకవు కాబట్టి కంపల్సరీ ఈ స్టోరేజ్ ఇదంతా మనకి చేసుకోవాల్సిందే. ఇంకా వెజిటబుల్స్ సర్దే పని అయితే అయింది. ఇంకా కిచెన్లో ఉన్న షింకులో గిన్నెలు వెయిటింగ్ అనమాట నా కోసం, ఎప్పుడు వచ్చి తోముతానని చెప్పేసి. ఇంకైతే గిన్నెలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే తోమేసుకుని అవి ఒక పక్కన పెట్టేసుకుంటాను కొన్ని, మళ్ళీ ఆపేసి అవి కడిగేసి క్లీన్ చేసుకున్నాక మళ్ళీ సగం అలా ట్రిపుల్ ట్రిపుల్గా తోముతాను అనమాట. ఒకేసారి సోప్ పెట్టేసి రుద్దేస్తే తెల్లగా సోప్ అయితే ఎండిపోతుంది. సో అందుకని ఎక్కువ అంట్లు ఉన్నప్పుడు నేను ఇలాగే క్లీన్ చేసేస్తాను. సో ఫైనల్లీ గిన్నెలు తోమడం అయితే పూర్తయింది. ఇంకా అవి పక్కన పెట్టేసుకొని ఇంకా మనం స్టవ్ని పట్టుకోవాలి. మొత్తం స్టవ్ మీద పొద్దున్న కొంచెం పాలు పడినాయి అనమాట. సో మొత్తం ఇంకా స్టవ్ కూడా తీసేసి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. బర్నర్స్ ప్లేట్స్ అన్నీ పక్కన పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా గ్యాస్ స్టవ్ కూడా అయితే క్లీన్ చేశాను. ఇంకా మొత్తం పని అంతా అయ్యాక ఈ గ్యాస్ స్టవ్ టాప్ అయితే ఫైనల్ లుక్ ఇదనమాట. గిన్నెలు లేకుండా షింకు ప్రశాంతంగా స్టవ్ కనిపిస్తే ఎంత హాయిగా ఉంటుందో. సో ఫైనల్గా అయితే పని అంతా అయిందనమాట. నేను కూడా ఫ్రెష్ అయ్యాను. సో ఇదనమాట ఈరోజు వ్లాగు. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you thank you so much thank you so much for your watching and your valuable support. Thank you. Bye bye.